దేశ చరిత్రలో ఇదో సువర్ణాధ్యాయమని కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ ఎన్నికల్లో ఇచ్చిన హామీని నెల తిరగకుండా అమల్లోకి తెచ్చిన చంద్రబాబు జూలై ఆరంభం నుంచి పెంచిన పెన్షన్ మొత్తాన్ని లబ్ధిదారులకు వడ్డన ప్రారంభమైంది. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో రామచంద్రపురం నుంచి మంత్రి సుభాష్ ప్రారంభించగా నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు పెంచిన పెన్షన్ మొత్తాన్ని లబ్ధిదారులకు అందజేశారు. రామచంద్రపురం పట్టణంలో లబ్ధిదారులకు పెన్షన్లను అందజేసిన మంత్రి వాసంశెట్టి సుభాష్ అభివృద్ధి, సంక్షేమమే తమ ప్రభుత్వ లక్ష్యమన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు తొలిసారిగా చంద్రన్న పాలనలో పవన్ కళ్యాణ్ గారు చంద్రన్న ఆధ్వర్యంలో ఈరోజు తొలిసారి పెన్షన్లు ఇవ్వటం 1వ తారీఖున ప్రారంభించాం. చంద్రన్న గారు ముందే చెప్పారు, మేము 3000 నుంచి 4000 చేస్తాం పెన్షన్ అని. విడత విడతలుగా కాకుండా, వైఎస్ఆర్ ప్రభుత్వంలో విడత విడతలుగా కాకుండా ఒక్కసారి 1000 రూపాయలు పెంచి ఈరోజు 4000తో పాటు ఏప్రిల్, మే, జూన్ 3 నెలల నిమిత్తం 1000 రూపాయలు ఇస్తానని మాటిచ్చారు. ఆ 7000 రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే వికలాంగులకి 3000 నుంచి 6000 చేస్తా అన్నారు, అది కూడా ఇవ్వడం జరిగింది. పూర్తిగా మంచం మీద పడిన బాధితులకి 15,000 రూపాయలు కూడా ఈరోజు ఇవ్వడం జరిగింది. మరి అలాంటి మహోన్నతమైన ఆలోచనతో మరి ఈ రోజున పేదలందరూ కూడా సంబరాలు చేసుకుంటూ ఉన్నారు. మీరు ముఖ్యంగా గమనిస్తే ఈ రాక్షస రాజ్యం పోయిన వెంటనే మొన్న 4వ తారీఖు కౌంటింగ్ అయిన వెంటనే ఆడవాళ్ళు ముఖ్యంగా అందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి సంబరాలు చేసుకోవడం తొలిసారి చూసాం మనం. ఈ నవరత్నాలను పోషించడం కోసం అన్ని పథకాలని రద్దు చేసి పక్కన పెట్టి ఈ నవరత్నాల ద్వారా ప్రతి ఇంటికి మేము లక్షలు అందజేస్తున్నామని చూపించుకుని ఓట్లు దండుకుందామనే పిచ్చి ప్రయత్నంలో జనం బుద్ధి చెప్పడం జరిగింది. జీవితాలను మార్చే కొన్ని పథకాలని, లేకపోతే కొన్ని ప్రాణాలను కాపాడే కొన్ని పథకాలని పక్కన పెట్టడం వల్ల మరి ఆ గుణపాఠం ప్రజలు చెప్పారు. 11 సీట్లతో పరిమితం అయిందంటే ఈ రాక్షస ప్రభుత్వాన్ని జనం ఎలా చేదరించుకున్నారో తెలిసింది. ఈరోజు వికలాంగులకి అలాగే ముఖ్యంగా పేదలకి పంచిపెడుతున్నప్పుడు వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడటం జరిగింది. చాలామంది ఆనంద బాష్పాలతో రెండు చేతులు పట్టుకుని ఈ 5 ఏళ్ళు నరకం అనిపించాం, జగన్కు ఓటేసి చాలా పొరపాటు పని చేసాం, జీవితంలో మళ్ళీ ఆ వైఎస్ఆర్ ప్రభుత్వానికి ఓట్లు వేయం, చాలా నరకయాతన అనుభవించామని చెప్పి స్వచ్ఛందంగా బయటకు వచ్చి చెప్పిన వైను. ఏదేమన్నప్పటికీ ప్రజలందరూ స్వర్ణ ఆంధ్రప్రదేశ్ని చూడబోతా ఉన్నారు. ఇటు చంద్రబాబు నాయుడు గారు, అటు లోకేష్.